గడువు పూర్తయిన పాత కరెన్సీని మార్చేస్తామంటున్నాయి కొన్ని గ్యాంగులు. ఆర్బీఐ ఇచ్చిన మినహాయింపులను అనుకూలంగా మార్చుకుని దందా చేస్తున్నాయి. కడప జిల్లాకు చెందిన పాత కరెన్సీ మార్పిడి గ్యాంగును కటకటాల వెనక్కి నెట్టారు పోలీసులు.
రద్దయిన పాత కరెన్సీని మార్చేందుకు ప్రయత్నిస్తున్న కేటుగాళ్లు పోలీసులకు చిక్కారు. కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన వ్యాపారి సుబ్బారెడ్డికి వల వేశారు కమిషన్ ఏజెంట్లు. అదే గ్రామానికి చెందిన కృష్ణ చైతన్య కుమార్ వ్యాపారితో మాట్లాడి అరవై శాతం కమిషన్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు. నలభై ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల పాత నోట్లు తీసుకున్నాడు. హైదరాబాద్లో రియాల్టర్ అయిన కృష్ణ చైతన్య కుమార్, అతని స్నేహితుడు సురేష్, కమిషన్ ఏజెంట్లు జగదీష్, వెంకటేశ్వర్లు ఈ డబ్బును మార్చేందుకు ప్లాన్ వేశారు. పాత కరెన్సీ మార్చేందుకు గడువు గతేడాది డిసెంబర్ ముప్పైన ముగిసింది. అయితే ఎన్ఆర్ఐలు ఈ నెలాఖరు వరకు పాత నోట్లు మార్చుకోవచ్చు. ఈ వెసులుబాటును తమకు అనుకూలంగా మార్చుకున్న ముఠా ఎన్ఆర్ఐ అకౌంట్ల ద్వారా పాత నోట్లు మార్చేందుకు రంగంలోకి దిగింది. ఈ గ్యాంగ్ పాత కరెన్సీతో అంబర్పేట్ మీదుగా వెళుతున్నట్లు సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు రైడ్ చేసి నలుగురిని అరెస్ట్ చేశారు. వీరి నుంచి నలభై ఎనిమిది లక్షల అరవై ఆరు వేల పాత నోట్లు స్వాధీనం చేసుకున్నారు.
ఎక్స్చేంజ్ చేసే క్రమంలో వీళ్ళ కొంత టెన్ పర్సెంటేజ్ వరకు వీళ్ళు తీసుకొని మిగతాది సుబ్బారెడ్డికి ఇయ్య ఇచ్చే ఒప్పందం ద్వారా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పైన ఈ West Zone Task Force team inspector Venkat Raja Venkatreddy, S Is మరియు స్టాఫ్ కూడా ఈ యొక్క ఈ నలుగురిని పికప్ చేసి ఈ క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది.
ఈ ముఠా వెనక ఎన్ఆర్ఐలు ఉన్నారా లేక బ్యాంక్ సిబ్బంది సహకరిస్తున్నారా అన్నది తేలాల్సి ఉంది.